అందరికీ నమస్కారం. మే నెల రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? మేషరాశి వారి జీవితంలో కీలకమైన అద్భుతమైన ఆర్థిక అభివృద్ధిని చూడబోతున్నారు. పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో గురుగ్రహ ప్రవేశం కారణంగా మేషరాశి వారికి అద్భుతమైన నక్షత్ర జాతకం అనేది మారబోతోంది. ఈ సమయంలో వీరికి జీవితంలో చోటు చేసుకోబోయేటటువంటి విచిత్రమైన పరిణామాల వల్ల వీరి జీవితం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. మరి ఈ రోజు మన వీడియోలో మేషరాశి వారి గురించి మరెన్నో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు కానీ మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే కనుక అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి అధిపతి కుజుడు కనుక ఈ రాశి వారు ఎంతో సాన్నిహిత్యంగా ఇంకా సాంకేతికంగా ఎంతో ఒడిదుడుకులను ఫేస్ చేస్తూ ఉంటారు. అధికంగా శ్రమిస్తారు, అనేకమైన బాధ్యతలు నెరవేరుస్తారు. ఈ క్రమంలోనే వీరు మంచి స్థితికి చేరుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ రాశివారు స్నేహితులను వెనకడుగు వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులకు గురవుతారు. అయినా కూడా వీరికి సాయం చేసే ఈ గుణం అనేది మానదు. అలాగే మేషరాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసొస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణించడం జరుగుతుంది. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు ప్రతిష్టకు ఎలాంటి భంగం ఉండదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. ఈ రాశివారు స్వతంత్ర అభిప్రాయాలు కలివారిగా ఉంటారు. వీరి స్వాతంత్రానికి ఎవరైనా అడ్డొచ్చారంటే ఆ పనిని అక్కడే పూర్తిగా వదిలేస్తారు. మేషరాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఈ కారణంగానే ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకుంటారు. వీరి శరీరం కూడా ఎంతో శక్తివంతమైంది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం అనేది వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కని సంభాషణ చాతుర్యం వీళ్ళకి ఉంటుంది. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది వ్యక్తులను సమీకరించి మహాకార్యాలు చేస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనైనా దూకేయగలే సామర్థ్యం ఉంటుంది. అచంచలమైన మనోనిశ్చయం, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉండే అవకాశం ఉంది. వీరు కొన్నిసార్లు ఆలోచించకుండా ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు. మేషరాశి వారికి సాహసకృత్యాలంటే చాలా ఇష్టం.
ఇంక ఈ రాశి వారిది దయార్థ హృదయం. వీరు ఎవరి మీదనైనా విపరీతమైన ప్రేమను గాని విపరీతమైన కోపాన్ని గాని ఒకేసారి చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి మీద చూపించినప్పుడు ఇంకా చూపనప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు. దీనివల్ల వీళ్ళకి అనారోగ్యం, మానసిక ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసులను అర్థం చేసుకోవడంలో పొరపాటు పడి మోసపోతూ ఉంటారు. కనుక ప్రేమ వివాహం ఈ రాశి వారికి అసలు కలిసి రాదు. ఈ రాశి వారు జన్మతః నాయకులుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారికి వ్యాపారాలు లాభదాయకమవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలలో ఎంతో మంచి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా శత్రువులు కూడా ఏర్పడేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కొన్ని అరుదైన సందర్భాలలో వీరికి దీనివల్ల కొన్ని ప్రాణహాని ప్రమాదాలు కూడా కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. మేషరాశి వారికి తమ వైవాహిక జీవితంలో క్రమశిక్షణ, వివేకం అనేది చాలా అత్యవసరం పడుతుంది. అలా కాకుండా ఆవేశంతో తీసుకున్న నిర్ణయాల వల్ల జీవితాంతం బాధపడే పరిస్థితులు ఏర్పడచ్చు. మేషరాశి వారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే మాత్రం చాలా మంచిది. అంటే వీరికి అన్ని రకాలుగా కూడా కలిసి రావడం జరుగుతుంది. అటువంటి ఈ రాశి వారికి మే నెలలో రాశి ఫలితాలు కొన్ని అద్భుతంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ మే నెలలో ఎంతో మంచి అద్భుతమైన ఆర్థిక అభివృద్ధి ఉంటుందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ రాశి వారిలోకి అంటే ముఖ్యంగా గురువు అనేది వృషభ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి అదృష్టవంతమైనటువంటి యోగంగా పరిగణించబడుతుంది. అయితే మేషరాశి వారికి అద్భుతమైన ప్రమాదం, ఇంకా ఎలాంటి సమస్యలు లేకుండా అద్భుతమైనటువంటి జాతకంగా ఉండబోతోంది. అలాగే మీ ఉద్యోగంలో మీరు ఎంతో సహనంగా ఉంటారు. మీ కోపాన్ని నియంత్రించుకుంటారు. అంతేకాదు ఈ నెలలో మీ పై అధికారి కారణంగా మీకు పనిభారం తక్కువ అవుతుంది. అంతేకాదు ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ సహోద్యోగుల నుంచి మంచి మద్దతు పొందుతారు. ఆశించిన ఫలితాలను పొందుతానికి మీరు మరింత కష్టపడాలి అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. ఇక మీరు మే నెలలో మీకు పని ఎక్కువగా ఉండడం కానీ లేదంటే పనికి సంబంధించిన కొంత అనుకూల ఫలితాలు అనేవి కానీ మీకు చుట్టూ ఉంటాయి. అలాగే మీ ఆలోచనలు లేదా ప్లానింగ్ సరిగ్గా పనిచేయకపోవచ్చు. కాబట్టి మీ పని చేయడం విషయంలో కొంచెం దృష్టి పెట్టడం అనేది చాలా మంచిది. ఇతరుల వివరాల్లో కల్పించుకోవడం వల్ల అనవసరమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ సహనాన్ని పరీక్షించే సంఘటనలు చాలా జరిగే అవకాశం ఉంది. ఇటువంటివి ఎన్ని జరిగినా సహనాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే సామాన్యమైన సమయం. మీ జీవిత భాగస్వామితో కూడా కొన్ని వివాదాస్పదమైన సమస్యలు రాబోతున్నాయి. అయితే మీనరాశి వారిపై బుధగ్రహ సంచారం ఉండడం వల్ల మీ కుటుంబ సభ్యులతో కొంత మేరకు కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వస్తుంది. మీ మాటలను కుటుంబ సభ్యులు తప్పుగా అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి కొన్ని ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామికి వృత్తిలో అభివృద్ధి కలుగుతుంది. ఇక ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం. మీ తొందరపాటు కారణంగా విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం ఉంది.
ఇక ఆర్థికంగా అద్భుతమైన సమయంగా ఉంది ఈ మే నెలలో. ముఖ్యంగా ఆరోగ్య సమస్యల కారణంగా అనవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు చేసే ప్రమాదం ఉన్నా కూడా మీకు ఆర్థికంగా రిటర్న్స్ అనేవి అధికంగా ఉంటాయి. కాబట్టి మీ స్నేహితులు, బంధువుల నుంచి మీకు రావాల్సిన డబ్బు అందుతుంది. ఇంకా మీకు తక్కువ ఆర్థిక ఒత్తిడి రావడానికి కూడా దోహదపడుతుంది. దీంతో పాటు ఆకస్మిక ధనలాభం కనిపిస్తుంది. మీరు పెట్టుబడిలో పెట్టుబడి పెట్టినట్లయితే కనుక ఆర్థిక లాభాలు పదింతలు వస్తాయి. ఇక ఆర్థిక పరంగా సామాన్యంగా ఉంటుంది. వేడి, అజీర్తి కారణంగా కుటుంబంలో కొంతమందికి కుటుంబ నొప్పి లాంటి సమస్యలతో బాధపడతారు. అలాగే ప్రయాణాల కారణంగా తల ఇంకా నరాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఆరోగ్యం అయితే మూడో వారంలో మెరుగుపడుతుంది, ఎలాంటి సమస్య ఉండదు. ఇక వ్యాపార పరంగా కూడా అద్భుతమైన సమయంగా పరిగణించవచ్చు. మే నెలలో కొత్తగా పెట్టుబడులకు చాలా మంచిది. ప్రతి అండర్టేకింగ్ లోనూ కొన్ని అవరోధాలు చూస్తూ ఉంటారు, కానీ వాటిని మీరు ఈ సమయంలో అధిగమించేస్తారు. ఇక మీ కమ్యూనికేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని సలహా ఇవ్వబడుతుంది. తప్పుడు కమ్యూనికేషన్ లేదా వ్యతిరేక ప్రచారం వల్ల మీరు ప్రమాదమైనటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్ లేదా పనిని కోల్పోతారు. మీ వ్యాపార భాగస్వామి కారణంగా ముఖ్యమైన పనులు పూర్తవడం కానీ జరుగుతుంది. ఇంకా విద్యార్థులకు చూసుకున్నట్లయితే తమ చదువు మీద ఎక్కువగా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వారు అశాంతిగా ఉంటారు, తేలిగ్గా కోపం వస్తుంది. బుధుని గోచారం కారణంగా చదువుపై ఏకాగ్రత తక్కువ అవుతుంది. మీరు చదువులో ఆశించిన ఫలితాలు పొందడం కోసం కొంచెం ఓర్పును కలిగి ఉండండి. అలాగే కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. దీంతో పాటుగా మీరు ఏదైనా ఉద్యోగం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న ఉద్యోగానికి సంబంధించినటువంటి కోర్సుల్లో మీరంటూ కొంత కమ్యూనికేషన్ని పెంచుకోవాలి అనుకున్నా, లేదంటే పోటీ పరీక్షల్లో ప్రభుత్వ ఉద్యోగులకు ఇంకా పరీక్షలు లాంటివి రాస్తున్నా కూడా మీరు పూర్తి కాన్సన్ట్రేషన్తో శ్రద్ధతో చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో కుజుడు ఖచ్చితంగా మే నెలలో ఇరవై మూడవ తేదీ వరకు పదకొండవ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. కాబట్టి ఈ కారణంగానే మీకు కొంచెం ఏకాగ్రత అనేది లోపిస్తుంది. కాబట్టి మీరు మరింత శ్రద్ధతో సంకల్ప బలంతో ముందుకు సాగుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చు. దీంతో పాటుగా ఖచ్చితంగా మీ పన్నెండవ ఇంట్లో మీనరాశి ఈ నెల ఇరవై నాలుగవ తేదీ వరకు సంచరిస్తాడు. ఆ తర్వాత ఒకటి వేల ఇరవై మేషరాశిలోకి ఖచ్చితంగా శుక్రుడు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఆ తర్వాత నుంచి అంటే మూడవ వారం నుంచి మీకు అద్భుతంగా కలిసిస్తుంది. ఇక ఈ నెలలో ఖచ్చితంగా మీరు గురుగ్రహానికి మీరు సరైన పరిహారాలు ఇంకా పూజలు చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందుతారు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.